నువ్వు ఇవాళ స్నానానికి నీళ్లు వాడినప్పుడు, తాగినప్పుడు, చేతులు కడిగినప్పుడు నీకైతే సర్వసాధారణంగా అనిపించవచ్చు. కానీ 2035లో ఒక బాలుడు అడుగుతాడు, నాన్న ఒకప్పుడు నీళ్లు షవర్లో వచ్చేవా అని. వినడానికి ఎంతో బాధగా ఉంది కదా. కానీ అప్పుడే తెలుస్తుంది నీళ్ళు ఒక సౌకర్యం కాదు, అది మన మనుగడకు జీవనాధారమని. నేటి ప్రపంచం చమురు కోసం యుద్ధం చేస్తోంది, కానీ రేపటి ప్రపంచం నీటి బొట్టు కోసం తలలు నరికి పడేస్తోంది. ఈ కథ నీళ్ల చుట్టూ మాత్రమే కాదు, ఇది నీటిని కోల్పోయిన మానవుడి విలపం. అసలు నీటి కోసం మొదటిసారిగా యుద్ధం ఎప్పుడు జరిగిందో తెలుసా? Mesopotamia 2500 BC. సుమేరియన్లు ఏకడియన్ల మధ్య సాగిన మొదటి రికార్డెడ్ వాటర్ వార్. కేవలం నీటి కోసం ఎంటైర్ ఇర్రిగేషన్ కెనాల్స్ని రీడైరెక్ట్ చేశారు. అది నదిని ఆయుధంగా మలిచిన మొదటి ఉదాహరణ. అండ్ నెక్స్ట్ నైల్ నది ఆధిపత్యం. ఈజిప్ట్ దేశం పుట్టింది నైల్ నదితో. ఇప్పుడు ఇథియోపియా గ్రేట్ డ్యామ్ కడుతుంది. ఈజిప్ట్ మిలిటరీ డిఫెన్స్ మంత్రిత్వ శాఖ ఏం చెప్తుందో తెలుసా? If Ethiopia blocks the Nile, we will strike అని. జోర్డాన్ river conflict. Israel పాలస్తీనా మధ్య నది ఎవరిది అన్నదే ఒక పర్పెచువల్ వార్గా మారింది. 1967 యుద్ధానికి ఇది ముఖ్యమైన స్పార్క్. ఆ తర్వాత ఫరక్కా బ్యారేజ్ భారత్ బంగ్లాదేశ్ మధ్య జల పోరాటానికి నంది. గంగా దారి మళ్లించడంతో బంగ్లాదేశ్లో ఫామైన్ వచ్చేదాకా వెళ్ళింది. ఇండస్ వాటర్ ట్రీటీ 1960, భారత్ పాకిస్తాన్ మధ్య నీటి ఒప్పందం. ఇప్పటి వరకు ఒకే ఒప్పందం వల్ల యుద్ధం ఆగింది, కానీ ఇప్పుడు ఉరివేసే నీటి బాంబులా మారింది. నేడు మనం ఎంత నీటిని కోల్పోతున్నామో తెలుసా? ప్రపంచంలో ఉన్న మొత్తం నీటిలో 97.5% ఉప్పు నీరు ఉంది. కేవలం 2.5% మాత్రమే తాగదగిన నీరుంది. అందులో కూడా 70% మంచు కొండల్లో, 30% భూమి లోపల నుంచి ఉన్నాయి. అంటే మనం యాక్చువల్గా తాగగలిగేది కేవలం 0.3% మాత్రమే. 2030 నాటికి ఇండియాలో 21 మేజర్ నగరాలు జీరో గ్రౌండ్ వాటర్ రీచ్ చేయబోతున్నాయి. చెన్నై 2019లో ఇదే కారణంగా డే జీరోని ప్రకటించింది. ఢిల్లీ, బెంగళూరు, హైదరాబాద్ ఇవన్నీ సరస్వతి గాథలు కాదు, భవిష్యత్తు లోపలి శ్మశానాలు. భారతదేశ భవిష్యత్తు ఒక ఎడారిలా మారనుంది. రాబోయే వాటర్ వార్స్ ఏంటి అనేది ఒక్కసారి గమనించినట్లయితే, నెంబర్ 1 నైల్ నది, ఇథియోపియా వర్సెస్ ఈజిప్ట్. ఇథియోపియా వాటర్ని హోల్డ్ చేస్తే ఈజిప్ట్ మిసైల్స్ లాంచ్ చేస్తుంది. ఇది నేను చెప్తున్న మాట మాత్రం కాదు, military statement. Tigris and Euphrates, Turkey versus Iraq Syria. Turkey దానిలో డ్యాములు కడుతూ పోతుంటే ఇరాక్ సిరియా ఎడారులలో మారిపోతున్నాయి. చైనా బ్రహ్మపుత్ర వెపనైజేషన్, చైనా నదిని ఆయుధంలో మార్చుతోంది. భారత్ బంగ్లాదేశ్ మీద తూగే నీటి గడగడలే రేపు వరదలు కావచ్చు, లేక ఎండలు కూడా కావచ్చు. నెక్స్ట్ భారత్లోని నీటి మాఫియా రాజ్యం నిజంగా చెవికి నమ్మశక్యం కాదు. ముంబై, చెన్నైలో 20 లీటర్ల నీటి డబ్బాకు 60 నుంచి 100 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. వేడికాలంలో వర్షం కోసం ప్రార్థనలు చేస్తున్న వాళ్లకు ఇప్పుడు నీటి మాఫియా పర్మిషన్ కావాలి. అండ్ అలానే వాటర్ టెర్రరిజం, రేపటి టెర్రర్ వేదిక. ఒక దేశం ఇంకో దేశపు నీటి ప్రవాహాన్ని నిలిపేస్తుంది. అదే సైబర్ వార్ కాదు, హైడ్రో వార్. ఎన్నో పరిష్కారాలు ఉన్నా మనిషి మారటం లేదు.
డిసలినేషన్ ప్లాంట్స్ అంటే ఉప్పు నీటిని తాగదగినదిగా మార్చడం. ఈజిప్ట్, ఇజ్రాయెల్, సౌదీ ఇప్పుడు డిసలినేషన్ ప్లాంట్స్తోనే బతుకుతున్నాయి. కానీ ఇది చాలా ఖరీదైన technology. Next atmospheric water generators. గాలిలో తేమను నీటిగా మార్చే మిషన్. కానీ సామాన్య కుటుంబం దీన్ని కొనే స్థితిలో లేదు. ఇక ఇంటర్లింకింగ్ రివర్స్ ప్రాజెక్టు విషయానికి వస్తే భారత్ ప్రణాళిక ఉత్తర భారత్ నదుల నీటిని దక్షిణ భారతం దాకా పంపటం. కానీ పర్యావరణ భయంతో ఇంకా నిలిచిపోయిన ప్రాజెక్టులు. నీటి తాగుడే రేపటి హింస. ఒకరోజు నీళ్లు డిజిటల్ టోకెన్లతో వస్తాయి. నీళ్ల కోసం తల్లిదండ్రులు పిల్లల్ని చంపే స్థితి వస్తుంది. పిల్లల బర్త్ సర్టిఫికేట్తో పాటు వాటర్ని రేషన్ కార్డులో తీసుకోవాల్సి వస్తుంది. తాగునీటిపై గొడవలు ఒకవేళ హత్యల దాకా చేరతాయనేదే భయంకర వాస్తవం. పాకిస్తాన్, బలూచిస్తాన్లో ఇప్పుడు అదే జరుగుతోంది. తాగునీటి కోసం 10 ఏళ్ల పిల్లలు కూడా మిలిటరీ చెక్ పాయింట్లు దాటి రావాల్సి వస్తుంది. ప్రపంచంలో ఉన్న మొత్తం తాజా నీటి నిల్వల డేటా ఒక్కసారి చూసుకున్నట్లయితే సుమారు 66,000 బిలియన్ క్యూబిక్ మీటర్లని అంచనా. దీనిలో కొన్ని దేశాలకే అత్యధిక వాటా ఉంది. అందులో మొదటి స్థానం బ్రెజిల్కి ఉంది. అమెజాన్ అడవి, అమెజాన్ నది ఈ రెండు కలిపితేనే బ్రెజిల్ ప్రపంచంలో నంబర్ 1 స్థాయిలో ఉంది. ఒక బ్రెజిల్ దేశానికే మొత్తం ప్రపంచ తాజా నీటిలో 12% వాటా ఉంది. అంతేకాదు, అమెజాన్ నది ఒక్కటే 1100కి పైగా ఉపనదులను కలిగి ఉంది. నెంబర్ 2 రష్యా. సరస్సుల దేశం రష్యా. ప్రపంచంలోనే అతిపెద్ద ఫ్రెష్ వాటర్ సరస్సు అయిన లేక్ బైకల్ కూడా ఇక్కడే ఉంది. రష్యాకి ఉన్న నీటి నిల్వలు ప్రపంచ వాటాలో 9% మాత్రమే. ఆ తర్వాత నెంబర్ 3 కెనడా. కెనడాలోని సహజ సరస్సులు, నదులు, మంచు పర్వతాల నుంచి వచ్చే నీరు ఇవన్నీ కలిపి దాదాపు 2850 BCM నీరు నిల్వగా ఉన్నాయి. ప్రపంచ తాజా నీటి 7% వాటా ఓన్లీ కెనడాకి మాత్రమే ఉంది. Next number 4 China. జనాభాలో పెద్ద దేశమైన చైనా యంగ్జీ నది, హెలాంగ్ నది వంటి గొప్ప జల వనరులున్న పెద్ద జనాభా వల్ల వినియోగానికి మరింత ఒత్తిడి అవుతుంది. నెంబర్ 5 ఇండోనేషియా. ఇండోనేషియా అంటే వర్షాలు ఎక్కువ పడే ప్రాంతం. దీంతో వర్ష జలాలు మరియు నదులు కలిసి దాదాపు 2500 BCM నీరు అందిస్తున్నాయి. ఏంటి ఇండియా లేదని చూస్తున్నారా? ఇప్పుడు చెప్తా. భారతదేశానికి గంగా, యమున, గోదావరి, కృష్ణ వంటి గొప్ప నదులెన్నో ఉన్నా మన జనాభా అధికంగా ఉండడంతో per capita of fresh water availability మాత్రం చాలా తక్కువ ఉంది. దాదాపు 4% ప్రపంచ నీటి నిల్వలు మాత్రమే మన దేశంలో ఉన్నాయి. అందుకే save water or use less water అని అంటారు. అయినా మనం పట్టించుకోం. నీటితో మనిషి తప్ప దేవుడు కూడా బతకడు. చమురు లేకపోతే మిషన్ ఆగిపోతుంది, కానీ నీళ్లు పోతే జీవితం నాశనం అవుతుంది. 2035 నాటికి 400 కోట్ల మంది నీళ్లు లేని ప్రపంచంలో బ్రతికే పరిస్థితి ఉంటుంది. నీళ్లు అప్పటికీ ఉంటే అది డబ్బుతో కాక బలంతో దక్కుతోంది. ఒక దేశం మరో దేశంపై పెయింట్ బాంబు వేయదు, వాటర్ లాక్ వేస్తుంది. నీళ్ల కోసం జనరేషన్లు చచ్చిపోతుంటే ఇప్పుడు నీ చేతిలో ఉన్న నీటి బిందువు ఒక రేపటి మానవుని జీవదాత కావచ్చు, లేక జలదాహ మృతికి కారణం కావచ్చు. ఈ యుద్ధం నీటి కోసం మాత్రమే కాదు, ఇది నీరు కోల్పోయిన మనిషి చివరి కన్నీటి అరుపు. నీటిని ఆదుకు, లేకపోతే భావితరాలకు నీడ కూడా మిగలదు. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ అలానే కంటెంట్ వర్త్ అనిపిస్తే వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. See you again.